హాయ్, నా పేరు రమేష్. ఈరోజు మనం ఖర్జూర పండ్లను తినటం వలన మనకు కలిగే ఉపయోగాలు ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ఖర్జూర పండ్లలో vitamin A, vitamin B, vitamin C, vitamin D ఉన్నాయి. అలాగే minerals, fibre, potassium, calcium, magnesium, copper, iron వంటి ఎన్నో పోషకాలు పుష్కలంగా ఈ ఖర్జూర పండ్లలో ఉన్నాయి. మామూలుగా మిగతా కాలాల కంటే ఈ చలికాలంలో వ్యాధులు, ఇన్ఫెక్షన్లు ఎక్కువగా వస్తుంటాయి. వాటి నుండి మనల్ని మనం కాపాడుకోవాలంటే బెస్ట్ ఫుడ్ ఈ ఖర్జూర పండ్లను తినటం. చలికాలంలో కీళ్ళ నొప్పులు, వాపులు ఎక్కువగా వస్తుంటాయి. వాటిని సమర్థంగా తట్టుకునే ఆహారం ఈ ఖర్జూర పండ్లు. ఇవి తినటం వలన వీటిల్లో ఉండే మెగ్నీషియం, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఆ వాపుల్ని, కీళ్ళ నొప్పుల్ని తగ్గిస్తాయి. మలబద్ధకం, జీర్ణ సమస్య ఉన్నవాళ్ళు రాత్రిపూట పాలల్లో ఖర్జూర పండ్లను వేసి బాగా మరిగించి త్రాగితే మంచి ఫలితం ఉంటుంది. అలాగే ఖర్జూర పండ్లలో ఉండే కాల్షియం, ఫ్లోరిన్ వలన ఈ ఈ దంతాలు బాగా బలంగా తయారవుతాయి. ఎండాకాలంలో వడదెబ్బ నుండి కాపాడుకోవడానికి రాత్రిపూట ఖర్జూర పండ్లను నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగితే మనం వడదెబ్బ బారి నుండి కాపాడుకోవచ్చు. అలాగే చలికాలంలో సూర్యరశ్మి తక్కువగా ఉండి విటమిన్ డి లోపించి ఎముకలు పటుత్వాన్ని కోల్పోతాయి. అటువంటి వాళ్ళు ఖర్జూర పండ్లను తింటే ఎముకలకు బలం చేకూరి దృఢంగా తయారవుతాయి. రక్తహీనత, ఐరన్ సమస్యలతో బాధపడేవారు ఎండి ఖర్జూర పండ్లు తినటం వలన వాళ్ళకి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అంతేకాకుండా రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నీరసంగా నీరసంగా ఉన్నవాళ్ళు ఈ ఖర్జూర పండ్లను తింటే వెంటనే శరీరానికి శక్తి వచ్చి ప్రాణం అలసటగా ఉన్న ప్రాణం కుదుట పడుతుంది. ఖర్జూరంలో విటమిన్ సి ఉండటం వలన చర్మం పొడిబారకుండా చాలా కాంతివంతంగా ఉంటుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఖర్జూరంలో బోలెడన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. అలాగే ఖర్జూర పండ్లు తినటం వల్ల కూడా కొన్ని నష్టాలు ఉన్నాయి. ఏమండోయ్, నేను ఈ వీడియో కేవలం మీకు అవగాహన కల్పించడం కోసం మాత్రమే చేస్తున్న వీడియో.
మీకేమైనా ఆరోగ్య సమస్యలు ఉంటే డాక్టర్ని సంప్రదించండి. వారు సూచించిన విధంగా ఖర్జూర పండ్లను తినాలా వద్దా అనేది ఆహార నిపుణులను కానీ డాక్టర్లను కానీ సంప్రదించి ఆ తర్వాతే అవి మీరు తీసుకోండి. నా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మీరు లైక్ చేయటం వలన ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది, ఎవరికైనా ఉపయోగపడవచ్చు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.